శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉద్యోగము, మంచి ఉద్యోగం రావాలి అంటే ఉద్యోగ ప్ర‌య‌త్నాలు బాగా చదువుకున్న వాళ్లకు, బాగా క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు కూడా కొంచెం రావటం ఆలస్యముగా అవుతున్నది. మంచి ఉద్యోగం రాలేదు, ఏం చేస్తే త్వరగా వస్తుంది మాకు అనేటువంటి ఆలోచన, ఆందోళన సమాజంలో పిల్లలకు ఉండటం సహజమే. ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు కావాలి అని కోరికతో ఉండటం. అయితే వీళ్లకు మామూలుగా జాతకరీత్యా ఏమిటి అనేటువంటిది లోపాలు చూసుకొని చేసుకోవటం, పరిహారాలు అనేటువంటిది ఒక విధంగా చూస్తూ ఉంటారు. ఏమన్నా పరిహారాలుంటే చేసుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు సహజంగా ప్రతి వాళ్ళు కూడా దానికి తగ్గట్టుగా నడుచుకొని చేసుకుంటూ ఉంటారు. అయినా ఎందువల్లనో ఎన్ని రకాల మేము ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలుగా పరిహారాలు కూడా చేసుకుంటూ ఉండినా మాకు రాలేదు అనేటువంటి వాళ్ళు కొందరు. ఇప్పుడు పరిహారాలు అనేటువంటివి ఎలా ఉంటాయి అంటే, అందరూ డబ్బులు సమృద్ధిగా ఉన్నవాళ్ళు ఉండరు. కష్టపడి ఏదో పని చేసుకొని తమ పిల్లలకు మంచి ఉద్యోగం వస్తే వాళ్ళు మాత్రం సెటిల్ అవుతారులే, మనం ఈ కష్టం చేసుకుంటూ ఉన్నాము, మేము పడిన కష్టము మా పిల్లలు పడకూడదు, వాళ్లకు మంచి భవిష్యత్తు ఉండాలి అని ఏ చిన్న పని చేసుకునేటువంటి వాళ్ళు కూడా తమ తమ పిల్లలను కొంచెం ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి, మా పిల్లలు భవిష్యత్తులోకి వృద్ధిలోకి వస్తే మాకు మేలవుతుంది, వాళ్ళ సుఖం వాళ్ళు పడతారు, మేము పడిన కష్టం మా పిల్లలు పడకూడదు అనేటువంటి బాధతో ఎన్నో రకాలుగా ఆలోచనలతో ఇబ్బందులతోనూ ఉండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు సమాజంలో. అందరూ డబ్బులుండి పరిహారాలు చేసుకుంటాములే అని అనుకునేటువంటి వాళ్ళే ఉండరు. ఇంకా కొంతమంది సహజముగా ఈ ఉద్యోగం రావాలి అంటే ఎక్కడో ఒకచోట ఏదో ఒక రకంగా అనుకూలం చేసుకుని, నాకేమి దండిగా డబ్బు ఉంది కదా, ఎంతో కొంత ఖర్చు పెట్టుకుంది 10 రూపాయలు కాదు కదా అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి కాస్త 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని చేసుకోవాలి అని ప్రయత్నాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. సమాజములో అనేకానేక రకాల వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా జాతక ప్రకారముగా చేసుకునేటువంటి పరిహారాలు అవి ఒక రకమైతే, డబ్బులు లేక పరిహారాలు చేసుకునేటువంటి దానికి ముందుకు రాలేక అట్లా ఉండేటువంటి వాళ్లకు సూక్ష్మం అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఎప్పుడూ కూడా అందరికీ డబ్బులున్నటువంటి వాళ్ళదే అందరికీ పరిహారాలే అనటానికి ఉండదు. ఒక్కోసారి చాలా చిన్న విషయంలో కూడా మోక్షం కలిగేటువంటి విధానాలు ఉంటాయి. అలాంటప్పుడు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమిటి అంటే, ముఖ్యంగా ముందు ఉద్యోగం రావాలి. అది ఏ ఉద్యోగమైనా కావచ్చు, వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి, ప్రతిభను బట్టి. ఉద్యోగం త్వరగా మనకు మేలు అవుతుంది, తొందరగా రావాలి, తొందరగా జరిగితే బాగుంటుంది మనకు, నాకు సక్సెస్ అయితే మేలవుతుంది అని అనుకునేటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, గురువారము నాడు ఉదయాన్నే లేవటం. మొట్టమొదట గురువారం రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేయటం. అది లేయటం కూడా ఎన్ని గంటలకు? 5:30 గంటలకు తెల్లవారుజామున ఉదయాన్నే 5:30 గంటలకు లేచిన తర్వాత తలస్నానము చేసిన తర్వాత గోధుమ రంగు కలిగినటువంటి వస్త్రాలు ధరించటం. ఒకవేళ వస్త్రాలు గోధుమ రంగువి లేవు మా దగ్గర అని అనుకునేటువంటి వాళ్ళు, గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు తెలియకుండా ఉండదు కదా, లేకపోతే ఆకుపచ్చ గోల్డ్ కలర్ ఏదైనా, గోధుమ వర్ణము లేకపోతే గోల్డ్ కలర్ ఏదైనా బంగారు వర్ణము కొంచెం అట్లా వచ్చిండేటువంటిది ఏదైనా ఒకవేళ వేసుకోవచ్చును, అదొకటి. లేదా మీద ఒకటి కండువా లాంటిదో, కర్చీఫ్ లాంటిదో, ఒక గోల్డ్ దారము చేతికి కట్టుకొని కానీ ఇలాంటిది ఏదైనా కావచ్చు గాక, ఏదో ఒక రకమైనటువంటి ఇది చేసుకొని, శనగలు దొరుకుతాయి మామూలుగా. శనగలు అంటే శనగ పప్పు కాకుండా శనగలు గుండ్రముగా ఉండేటువంటి శనగలు దొరుకుతాయి. ఈ శనగలు తీసుకొని తూర్పు ముఖముగా ఉదయాన్నే కూర్చొని మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే గురువు యొక్క జపం. గురువుకు ఏం చేస్తారు, ఏం జపం చేసుకుంటారు మీరు అంటే గురుదేవాయ నమః కానీ బృహస్పతయే నమః అని కానీ, రెండిట్లో ఏదైనా ఒకటే. గురుదేవుడు గురుగ్రహం అంతే, సింపుల్. ఎందుకు అంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పుకుంటున్నాం. సింపుల్ కదా మీకు. బృహస్పతయే నమః అని కానీ, గురుగ్రహ దేవతాయే నమః అని కానీ, ఇది గురుగ్రహ దేవతాయే నమః అని చదువుకున్నప్పుడు ఓం ఉండాలి ముఖ్యంగా. ముందు ఓంకార శబ్దము లేకుండా ఏది చదవకూడదు. అందుకని ఓం గురుదేవతాయే నమః, గురుగ్రహ దేవతాయే నమః, ఓం గురుగ్రహ దేవతాయే నమః అనేటువంటి దాన్ని 21 సార్లు చదువుకోవటం. అంటే చేతిలో ఒక పిరికెడు మనం ఇలా గుప్పెడు శనగలు పట్టుకొని ఇలా రెండు చేతులు పట్టుకొని ఓం గురుగ్రహ దేవతాయే నమః అనేటువంటి ఇది చదువుకుంటూ ఇవి ఒక డబ్బా కానీ ఒక సీసా కానీ మనము దగ్గర పెట్టుకొని ఆ సీసాలోకి వేసి మూత పెట్టేయటం ముఖ్యంగా. అలా మూత పెట్టి మనం ఇంట్లో ఒక చోట అని పెట్టుకున్న తర్వాత బయటికి వెళ్ళి ఆకాశము వైపు చూసి ఒక నమస్కారము పెట్టుకోండి. ఇలా చేయవలసినటువంటివి ఒక గురువారము నాడు ప్రారంభించడం. ఈ ప్రారంభం అనేటువంటిది 21 రోజు పాటు కంటిన్యూగా చేయటం అనేది జరగాలి. ఇదే విధంగానే ఉదయాన్నే లేవటము, తలస్నానం చేయటము, ఇలా పట్టుకొని గురుగ్రహ దేవతాయే నమః అనేటువంటి దాన్ని 21 సార్లు చదువుతూ 21 రోజు చేసినారు అంటే తప్పకుండా మీకు ఉద్యోగము అనేటువంటిది ఖచ్చితముగా వచ్చి తీరుతుంది. ఆ 21 రోజు తర్వాత ఈ శనగలు రోజు వేసిన అందులో ఉంటాయి కదా, ఇవి ఏం చెయ్యాలి గురువుగారు అనేటువంటిది ప్రశ్న ప్రారంభం అవుతుంది. అప్పుడు ఇవన్నీ కూడా మనం ఇంట్లో నానబెట్టి ఈ గుగ్గుళ్ళు ప్రసాదములాగా తయారు చేసి 10 మందికి పంచటం అనేటువంటిది జరిగితే పరమ సంతోషం. అంతే చేయాల్సింది. ఇది చెయ్యండి. ఇది ప్రతి వాళ్ళు ఒక ఏది ఖర్చు కాకోకుండా ఎక్కువ లేకోకుండా అనుకూలవంతమైనటువంటి ఇదిగా ఉంటుంది. ఇది చేసి చూడండి, తప్పకుండా మీకు విజయము కలిగి తీరుతుంది, మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది గాక. జయోస్.